సూపర్ అండి బాదుషా అయితే అసలు నెయ్యితోని ఎంత బాగుందో, ఫ్లేవర్ అయితే సూపర్ ఉంది. నేనైతే స్వీట్ అంటే నాకు ఇష్టం లేదు, అయినా కూడా నేను అంత ఇష్టంగా తింటున్నా, చాలా బాగుంది. చూస్తున్నారు కదా బాదుషా. అలాగే చికెన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంత అసలు చూస్తున్నారు ఫ్రెండ్స్, గ్రేవీ అనేది లేదు, పీసెస్ అయితే ఎంత బాగున్నాయి. అప్పుడే టేస్ట్ చేసిన ఆల్రెడీ, బాగుంది, చాలా బాగుంది. మా మమ్మీ అయితే అసలు అంతమంది ఆర్డర్ పెట్టిండ్రు కదా అనేసి ఇంకా ప్రేమ కొద్ది కొంచెం కూడా గ్రేవీ ఉండదు, మొత్తం పీసెస్ ఏ ఉండాలని ఇట్లా చేసింది ఫ్రెండ్స్. ఇట్లా చూసిన తర్వాత ఎవరైనా ఆర్డర్ పెట్టుకోకుండా ఉంటారా? కంపల్సరీ ఆర్డర్ పెట్టుకుంటారు. మళ్ళీ ఇంత సపోర్ట్ చేసినందుకైతే thank you అండి, thank you so much. ఇలాగే ఆర్డర్స్ పెట్టుకోవాలి. నిన్ననైతే చాలా మందితో మాట్లాడినా నేను, చాలా మంది ఆర్డర్ పెట్టిండ్రు, చాలా మంది సిస్టర్స్తో మాట్లాడాను, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. నిన్ననైతే అసలు పికిల్స్ మా వదిన స్టార్ట్ చేసింది కదా, ఎంతమంది ఆర్డర్ పెట్టుకున్నారో. చికెన్ పచ్చడి అయితే అసలు ఎన్ని ఆర్డర్స్ వచ్చినాయో ఫ్రెండ్స్. అసలు నా మాట మీదకి వెళ్ళి మా వదినకి ఎంతమంది సపోర్ట్ చేసిండ్రు. నిజంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి, thank you so much. అసలు వీడియో పోస్ట్ చేసిన వన్ అవర్ లోపే చాలా ఆర్డర్స్ వచ్చినాయి, మేము మాత్రం ఫుల్ హ్యాపీ. ఇప్పుడైతే బాదుషా, బాదుషాకు ఉన్న బాదుషా ఒకటి, ఇంకా చికెన్ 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 టమాటా, ఇంకా అటుకులు. అంటే శుక్రవారం చాలామంది అడిగిండ్రు, పులుపు తినకుండా ఉంటాం కదా సిస్టర్, మరి పులుపు తినకుండా ఏమైనా టిఫిన్స్ చేసి పంపిస్తారా అంటే, టిఫిన్స్ ఏముంటాయి, చుడువ అటుకులు అయితే చేసి పంపించవచ్చు, పులుపు తినకుండా ఉండే వాళ్ళకైతే తినొచ్చు అని అంటే సరే అని అటుకులు కూడా ఆర్డర్ పెట్టుకున్నారండి. చాలా thanks అండి. ఇప్పుడైతే బాదుషా మా మమ్మీ చేస్తున్నా, చూపిస్తున్నావా?
ఇగో నలిసి నలిసి చేతులు పోతున్నాయి,
పాపం కష్టపడుతుంది కష్టపడుతుంది. ఒకసారి బాదుషాని చూపించు మంచి దగ్గర నుంచి.
నలిసి నలిసి చేతులు పోతున్నాయి.
మా వదిన చూపిస్తుంది ఫ్రెండ్స్, చూడండి.
ఇగో
ఆనకం
పానకం
ఇక చూడు,
చూడండి ఫ్రెండ్స్.
మంచిగా ఉంటాయి, టేస్ట్ మాత్రం సూపర్. అద్దర్స్ అసలు చూస్తున్నారు కదా, మంచిగా నెయ్యితోటి, ప్యూర్ నెయ్యితోటి మంచిగా చేసిండ్రు ఫ్రెండ్స్. ఆర్డర్ పెట్టుకున్నారు, చాలా మంది ఆర్డర్ పెట్టుకున్నారు బాదుషా. చూస్తున్నారు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. చికెన్ పచ్చడి అయితే అసలు నన్ను చూపించు ఒకసారి. చికెన్ పచ్చడి అయితే ఎంత మంచిగా వేసిందంటే అసలు దాంట్లో గ్రేవీయే ఎక్కువ లేదు. వేరే వాళ్ళు చేస్తేనేమో మొత్తం గ్రేవీ ఉంటుంది, దాంట్లో ఎక్కడనో ఒక పీస్ కనబడుతుంది. మా మమ్మీ ఏమంటుంది, కాకరకాయ పచ్చడి ఎప్పుడో ఆర్డర్ పెట్టుకునేదంట తినాలనిపించి, అందులో రెండు కాకరకాయ ముక్కలు కూడా దొరకలేదంట,
మొత్తం సూప్ సూపే.
మొత్తం సూప్ సూపే ఉన్నాయి. అని అట్లా చెయ్య, నేను మంచిగా చేస్తా, ప్రతి ఒక్కరు అంటే మంచిగా ఇష్టంగా తినాలి అనేసి మంచిగా వేసింది చికెన్ పచ్చడి. చికెన్ పచ్చడి చూపిస్తా, చూస్తే మీరే అంటారు అసలు. అది చూసిన తర్వాత ఆర్డర్ పెట్టుకోని వాళ్ళు అసలు ఉండరు నాకు తెలుసు. అయితే మా ఫ్రెండ్స్ కూడా చాలామంది బాదుషా ఉన్న చికెన్ మస్తు ఉంటుంది అని చెప్పారండి. ఇప్పుడైతే నేను చికెన్ చూపిస్తా. చుడువ అయితే ఇక అంతకుముందే మీకు చూపించిన, మస్తు ఉంటాయి. అటుకులు వేస్తే నోట్లు వేస్తే కరుగుతాయి. మళ్ళీ అటుకులు కూడా ఒక వన్ మంత్ వరకు అస్సలు ఖరాబ్ అవ్వవంట, నెల రోజులు ఉంటాయా?
నెల రోజులు మంచిగా పచ్చిమిరపకాయలు వేసి గోలిచ్చి మంచిగా ఎల్లిపాయలు వేసి మంచి
కరివేపాకు.
పల్లీలు, పుట్నాలు, ఎల్లిపాయలు.
పల్లీలు పుట్నాలు మస్తు ఉంటాయి అటుకులు. మా ఫ్యామిలీ టిఫిన్ అది అసలు. మళ్ళీ ఏంటంటే చికెన్ పికిల్ కూడా చాలా బాగుంది, మంచిగా ఆగేటట్టు చేసింది. హాయ్ అండి, బాదుషాలు చూసారు కదా, ఇప్పుడైతే చికెన్ పచ్చడి చూపిద్దామని వచ్చాను. నేను ఎప్పుడు అంటే కదా గ్రేవీ తక్కువ ఉంటుంది, నేను చెప్పిన మాట అబద్ధం అనుకుంటారేమో అని చూపిస్తున్నా. ఇంకా కొంచెం గ్రేవీ ఉండాలి, కానీ మా మమ్మీ మరీ పచ్చడి అంటే పచ్చడి లెక్కనే చేసింది. చూస్తున్నారు కదా, అసలు ఇట్లా కొంచెమైనా గ్రేవీ ఉందా? అసలు మొత్తం పీసెసే. దగ్గర నుంచి చూపించు వదిన. చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం గ్రేవీ ఉండాలి. తీసుకున్న వాళ్ళకైతే అసలు సూపర్.
చేది.
చూస్తున్నారు కదా, కొంచెం ఇట్లా దీంట్లో అసలు గ్రేవీ లేదు, కొంచెం గ్రేవీ ఉండాలి అని మా అంటే మనం ఇంట్లో చేసుకుంటాం కదా, సేమ్ అలాగే చేసింది మంచిగా. అసలు ఇంకా బోన్ అంటే కొంచెం బొక్కలతో కూడా ఉంటుంది, కానీ ఆ ఒక్క బోన్ కూడా రాకుండా మా డాడీ మంచిగా తీసుకొచ్చిండు. మా మమ్మీ కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలు ఇంత ఇన్ని పీసెస్ ఉంటాయా? అసలు ఎక్కడో ఒక్క పీస్ ఉంటుంది అసలు చికెన్. నేను అందుకే అన్న చికెన్ పచ్చడి చూస్తే కంపల్సరీ ఆర్డర్ పెట్టుకోకుండా ఎవ్వరు ఉండరు అనేసి. చూస్తున్నారు కదా, అసలు ఇది పచ్చడి లాగా ఉందా? దీంట్లో కొంచెమైనా గ్రేవీ ఉందా? ఎంత బాగుంది. బాదుషాలు కూడా అలాగే ఉంటాయి. చాలామంది అసలు నిన్ననైతే ఒకటే రోజు వీడియో అప్లోడ్ చేయంగానే ఎంతమంది ఆర్డర్ పెట్టుకున్నారు. అసలు బాదుషాకి ఆర్డర్స్ వచ్చినాయి, చికెన్ పికిల్కి ఆర్డర్స్ వచ్చినాయి. ఇదైతే పార్సల్స్ కట్టేసినాం, మిగిలింది. బాగుంది కదా, నేను కొంచెం తీసుకెళ్దామని ఎంచుకున్నా. మా వదిన ఏమన్నదంటే కొంచెం గ్రేవీ ఉంటే బాగుండు అని అనుకుంది, కానీ ఇట్లా చాలా బాగుంటుంది, ఆ టేస్ట్ మంచిగా ఉంటుందని మీ అందరి కోసం మా అమ్మ అయితే ఇట్లా తయారు చేసింది ఫ్రెండ్స్. మీరు అందరూ టేస్ట్ చేయాలంటే కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి మా వదిన చెప్పుద్ది, పచ్చళ్ళ రామయ్య. అన్నయ్య నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four one eight four. అంటే స్కూల్లో ఉంటారు కదా టీచర్ కదా, కొంచెం డిస్టర్బెన్స్ అయ్యిద్ది అనేసి మా వదిన నెంబర్ పెట్టాలనుకుంటున్నాం. వదిన నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాం. మళ్ళీ ఇప్పుడు ఇద్దరు నెంబరు అంటే విజిటింగ్ కార్డు కూడా కొట్టించినాం కదా, దానిపైన కూడా ఇద్దరు నెంబర్స్ ఉంటాయి. అన్నయ్యకైతే అంటే కొంతమంది వట్టిగా మాట్లాడదామని కూడా కాల్ చేస్తున్నారంట. బయటికి మగవాళ్ళు వెళ్ళినప్పుడు కొంచెం బిజీ బిజీగా ఉంటారు కదా, ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటేనే కాల్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. బయటకు వెళ్ళినప్పుడు అంటే వాళ్ళ పైన వాళ్ళు ఒప్పుకోరు కదా, కొంచెం ఇబ్బంది అవుతుందంట అని అంటే ఒకసారి వీడియోలో చెప్దామనేసి చెప్పినా ఏమనుకోవద్దు. చూస్తున్నారు కదా, మొత్తానికైతే చికెన్ పికిల్ అయితే ఎంత బాగుందంటే నోట్లో అసలు సాంబార్ సాంబార్ ఉండాలి, సాంబార్తో అన్నం తింటుంటే అంచుకు చికెన్ పచ్చడి పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడి పొడి ఉంది, అసలు గ్రేవీ లేదు, ఎన్ని పీసెస్, అసలు ఇంత మంచిగా ఎవరు పెట్టిస్తారు చెప్పండి. నేనైతే ఎన్నోసార్లు ఆర్డర్ చేసిన, మా మమ్మీ పెట్టు అంటే ఏ ఏం తింటావు చికెన్ పచ్చడి ఏం తింటావు, అది ఉంచనే ఉంచారు, రెండు రోజులు కూడా ఉంచరు అనేది మా మమ్మీ. అందుకోసం నేను ఆర్డర్ పెట్టుకున్నా. ఆర్డర్ పెడితే ఎక్కడన్నా ఒక పీస్ ఉంటుంది, అందులో నాకంటే ఫస్ట్ మా కొడుకే తీసుకొని తింటాడు ఏరుకొని. దీంట్లోనైతే గ్రేవీ కోసం చూడాలి మనం, గ్రేవీ కోసం చూడాలి, పీసెస్ కోసం కాదు. దానిలో పీసెస్ కోసం చూడాలి. బాదుషా కూడా చూసినారు కదా, చాలా బాగుంటుంది, ఇది కూడా చాలా బాగుంటుంది. అన్ని ఈ వంకాయ పచ్చడి, రోటి పచ్చళ్ళు అయితే సూపర్ పెడుతుంది. రోటి పచ్చళ్ళు అయితే ఆర్డర్ అంటే చాలా రోజు అంటే దూరం అయితే ఆర్డరు పెట్టరాదు కదా, ఎందుకంటే ఖరాబ్ అయితే ఏమో అనేసి. దగ్గర లోకల్లో అంటే మంచి బెల్లంపల్లి, మందమర్రి, బీజున్ ఇలా దగ్గర ఉన్న వాళ్ళైతే రోటి పచ్చట్లు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. వంకాయ రోటి పచ్చడి కూడా సూపర్ చేస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. గోంగూర అయినా పుదీనా అయినా అసలు చెప్పాల్సిన అవసరం లేదు.
టమాటాది కూడా రోటి పచ్చడి.
ఆ రోటి పచ్చడి టమాటా కూడా చాలా బాగా చేస్తుంది. ఇప్పుడైతే చుడవ ఇంకా అది కంప్లీట్ కానట్టుంది. ఒక సిస్టర్ ఫ్రైడే కోసం అంటే పులుపు తినకుండా ఏమైనా టిఫిన్ చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుందంట, అందుకోసం పులుపు తినకుండా ఉండేవాళ్ళు, అంటే ఒక పొద్దులు అట్లా కాదు, పులుపు తినకుండా ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. చాలా బాగా చేస్తుంది చుడవ కూడా. ఇంకా మీకు ఏమైనా కావాలి అంటే కూడా మీరు ఆర్డర్ పెట్టేసిన తర్వాత కూడా చేసిస్తారు. ఫస్టే చేసి ఇవ్వకపోయినా కూడా మీరు ఏది కావాలంటే
పులుపు తినని వాళ్ళని ఏం కాదు, కానీ ఎవరైనా తినాలనుకుంటే టేస్ట్ చేయొచ్చు.
చేయొచ్చు అట్లా కూడా. అంటే ఎవరైనా చుడవ తీసుకోవచ్చు, కానీ ఏంటంటే కొంచెం స్పెషల్గా శుక్రవారం అప్పుడు ఏం తినరాదు కదా, అందుకోసం ఏదైనా నోట్లో తినాలి అని అనుకుంటే చుడవ తినచ్చు అని అట్లా, లేకపోతే ఎవరైనా టేస్ట్ చేయొచ్చు కదా. టేస్ట్ అయితే చాలా బాగుంది, అందరికంటే ఫస్ట్ నేనే టేస్ట్ చేసిన. చికెన్ పిక్లు అయితే చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు ఇట్లా ఎండు మిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు అన్నీ మంచిగా మా అమ్మ అయితే మంచిగా వాడుతుంది. ఆయిల్ ఆయిల్ వచ్చేసి ఆయిల్ కూడా మంచిది వాడింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంట్లోకి ఇక మనకి ఇంట్లోకి ఎట్లా చేస్తుందో అట్లా చేసిందండి. చాలామంది బయటకు చేయాలంటే కొంచెం గ్రేవీ ఎక్కువ వేసి అదంతా చేస్తారు కదా. మీకు చూస్తే మీరే అసలు మీరే కామెంట్ చేయాలి ఎట్లుందో, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే అండి, thank you అండి, thank you so much. అసలు ఒక్క వీడియో పెట్టుడుతోని అన్ని ఆర్డర్స్ వచ్చినాయి, అంతమంది కాల్స్ చేస్తున్నారు. చాలా మందితో అయితే నేను ఇక్కడ బెల్లంపల్లిలో ఉన్నప్పుడు మాట్లాడినా, అన్నయ్య దగ్గర ఉన్నప్పుడు అయితే నేను చాలా మందితో ఆర్డర్ పెట్టుకున్నారు, చాలా మంది ఆర్డర్ పెట్టుకుంటే నాకైతే చాలా సంతోషం అనిపించింది. మా అన్నయ్య దగ్గర నుంచి ఫోన్ లాక్కొని మరి మాట్లాడినా, అసలు ఒక్క మాట మీదకి వెళ్ళి మీరు అందరు ఆర్డర్ పెట్టుకున్నారు అనేసి నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. నేనైతే అన్నయ్య దగ్గర ఉన్నప్పుడు అయితే అంటే బెల్లంపల్లికి వచ్చినప్పుడు అన్నయ్య కాల్స్ అయితే మాత్రం తప్పకుండా మాట్లాడతా. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు టేస్ట్ చేయండి, ప్రతి ఒక్కరు ఆర్డర్ పెట్టుకోండి, కామెంట్ చేయండి ఎలా ఉందో టేస్ట్ మాత్రం ఖచ్చితంగా చెప్పండి. Thank you అండి, thank you so much.